Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు వందనాలు, లైక్ చేసి షేర్ చేసినందుకు వందనాలు. ఇంకా ఎవరైనా చేయకపోతే దేవుని వాక్యానికి మీరు లైక్ చేయండి. దేవుని సేవలో మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచర్యను మీరు కూడా ముందుకు తీసుకొని వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుని వాక్యం చూద్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను. యెహోషాపాతు అంట రాజు అయిన తర్వాత మొట్టమొదట చేసిన పని ఏమిటంటే, ఇశ్రాయేలు తన మీదికి యుద్ధం రాకుండా తనను తాను బలపరుచుకున్నాడట. మనము కూడా కొంతమంది శత్రువులు, సైతాను శక్తులు మనలను శోధించేటప్పుడు వారు రాకుండా మనం మనలను మనమే ఏం చేసుకోవాలంటే బలపరుచుకోవాలి. కొంతమంది మనుషులను మనుషులు కూడా మనల్ని శోధించే వాళ్ళు వచ్చేటప్పుడు మనము కృంగిపోకుండా మనలను మనము ప్రార్థనలో దేవునిలో బలపరుచుకోవాలి. అయితే చూడండి, ఇదే అధ్యాయము రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ పదిహేడవ అధ్యాయము ఆరవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. బాగా చెడిపోయిన దానిని బాగు చేయడం మొదలుపెట్టాడు. మంచిగా ఉన్న దాన్ని పరిపాలించడం చాలా ఈజీ. బాగా చెడిపోయిన సామ్రాజ్యాన్ని బాగు చేయడం ఒక సంకల్పం పెట్టుకున్నాడు. మామూలు విషయం కాదు. ఒక చెడిపోయిన వ్యక్తిని బాగు చేయడం అంటే మామూలు విషయం కాదు. దారిలోనికి తీసుకురావడం, పూర్తిగా అనారోగ్యమైపోయి కూలిపోయి చనిపోబోతున్న వ్యక్తిని బ్రతికించడం అంటే మామూలు వ్యక్ విషయం కాదు. చాలా కష్టపడాలి. అసలు విషయం ఏంటంటే తన మనస్సునంట దృఢపరుచుకున్నాడంట. తన మనస్సు దృఢంగా చేసుకున్నాడంట. మనం కూడా మన మనస్సులను ఎలా చేసుకోవాలంటే దృఢపరుచుకోవాలి. బలంగా ఉండాలి మన మనస్సు అనేది, దృఢంగా గట్టిగా ఉండాలి. ఎందుకు దృఢపరుచుకున్నాడంటే, ఇది యూదా దేశపు రాజు కదా యెహోషాపాతు. పక్కనున్న ఇశ్రాయేలు రాజు వారు యూదా నుండి విడిచిపోయి సపరేట్ రాజ్యం అయిపోయారు. రాజ్యం అయిపోయిన తర్వాత అక్కడ రాజు యూదా దేశం నుండి దూరం అయిపోయాం, యెరూషలేంలో మనకు ఆరాధన కేంద్రం కాదు, మనం రెండు ఆరాధన కేంద్రాలు పెట్టుకుందామని ఇశ్రాయేలులో మరి తూర్పు ఇటువైపు ఒక ఆరాధన కేంద్రం, అటువైపు ఆరా ఇంకొక ఆరాధన కేంద్రం, రెండు వర్షిపులు పెట్టి అందులో యెహోవా దేవుడు కాకుండా భయంకరమైనటువంటి మరి విగ్రహారాధన పెట్టి అక్కడ ఆ ఇశ్రాయేలు రాజులు ఏం చేశారంటే యెహోవా కాకుండా వేరే దేవుడు దేవతలకు బలి అర్పించడం, ఆరాధన చేయడం చేశారు. అది ఇశ్రాయేలు ప్రజలందరూ నేర్చుకున్నారు. దానితో ఇశ్రాయేలు రాజు యొక్క మనస్సు బలహీనమైపోయింది. ప్రజల మనసంతా కూడా యెహోవా యొద్ద నుండి విగ్రహారాధన వైపు బలహీనమైపోయి వారందరూ కూడా విగ్రహారాధికులైపోయారు. వారి మనసులంతా దేవుని యొద్ద నుండి బలహీనమై దూరమైపోయారు. ఇప్పుడు పైన ఒక్కడు చెడిపోతే అనేకులు గొర్రెలేటి నడిపిస్తే, కాపరేటి నడిపిస్తే అటే వెళ్తాయి కదా గొర్రెలు. ఆ రాజులు అంతటి పాపానికి కారణమయ్యారు. కాబట్టి పాత నిబంధనలు అన్ని అందులో అనేక సార్లు విశ్వాసులు దేవుడి దగ్గర ఉండడం, మరి కొంతసేపు మళ్ళీ బయటికి వెళ్ళిపోవడం, గొర్రెపిల్ల రక్తం కదా, స్థిరంగా నిలబడలేకపోయారు. కానీ యూదారాజు మాత్రం మరి యెరూషలేములో యెహోవా దేవునికి మాత్రమే నేను ఆరాధన చేస్తాను, ఇశ్రాయేలు వారు మారిపోయారు, వారి మనస్సులన్నీ బలహీనమైపోయి నేను నేను మాత్రం యెహోవా దేవునికి ఆరాధన చేస్తానని మనస్సు నిలుపుకున్నాడు. అంతేకాకుండా ఇదే అధ్యాయము రెండవ దిన వృత్తాంతములు పదిహేడవ అధ్యాయము మరి ఏడవ వచనంలో బోధను అతను మొదలుపెట్టాడు. ధర్మశాస్త్రమును బోధించడానికి అతను షెమయా, నెతన్యా, జెబద్యా, ఆషాహేలు, షిమి రామోతు, యోహానాతు, అదోనియా, టోబియా, టోబోదోనియా అను లేవీయులను ఏర్పరచుకొని బోధ అనేది స్టార్ట్ చేశాడు. బోధ ఆపట్లేదనమాట. మొట్టమొదట ఏం చేశాడు? దేవునిలో తన మనస్సును దృఢం చేసుకున్నాడు. అంతేకాకుండా యూదా దేశంలో కూడా ఉన్నటువంటి దేవతా స్తంభములను, ఉన్నత స్థలములను, విగ్రహాలను తీసిపాడేశాడు. మనం కూడా మనం ఏం చేయాలంటే మన మనస్సును లోకం వైపు కాకుండా, కొంతమంది మన వైపు లోకం వైపు బలహీనమై వెళ్ళిపోతూ ఉంది, దేవుని యొద్ద నుండి పక్కకు మరలుకొని లోకం వైపు, లోకాశుల వైపు వెళుతూ ఉన్నాం. అలా వెళ్ళకూడదు, బలహీనం అవ్వకూడదు, దృఢంగా దేవునిలో ఉండాలి. మన జీవితంలో కూడా విగ్రహాలు ఏవైనా ఉంటే మన లోపల దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమిస్తామో, దేవుని కంటే ఎక్కువగా అన్నిటిని ప్రేమించవచ్చు, కానీ మొట్టమొదట దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమిస్తామో అది మన గుండెల్లో, మన మనస్సులో విగ్రహం అవుతుంది. అది ధనము కావచ్చు, అది కుటుంబము కావచ్చు, అది పిల్లలు కావచ్చు, అది ఆస్తులు కావచ్చు, అది లోకపరమైనటువంటి లోకానుసారమైన జీవితం కావచ్చు, ఆచారాలు కావచ్చు. మరి దేవుని కంటే ఎక్కువ మనం దేనిని ప్రేమిస్తామో అది విగ్రహం అవుతుంది. దానిని మనం తొలగించుకొని దేవుని మీద మన మనసు నిలవాలి. ఇక్కడ దేవతా స్తంభములను తీసివేస్తాడు. మన ఇళ్లలో కొన్ని స్తంభాలు ఉన్నాయి, మన ఇళ్లలో కొన్ని సాతాను స్తంభాలు ఉన్నాయి, మన ఇళ్లలో కొన్ని విగ్రహాలు ఉన్నాయి, కొన్ని విశ్వాసాలు, కొన్ని ఆచారాలు ఇప్పటికీ క్రైస్తవులలో ఈశాన్యమని, ఈరోజు మంచిదని, ఈరోజు చెడ్డదని కొన్ని ఆచారాలు ఉన్నాయి. పలానా వ్యక్తి నాకు ఎదురొస్తే కీడు జరుగుతుందని, పలానా రోజు మరి ఇలా చేస్తే నాకు కీడు జరుగు, కొన్ని భయాలు ఉన్నాయి. అవన్నీ తొలగించుకోవాలి. మరి అవన్నీ తీసివేశాడు. అవన్నీ తీసివేసుకున్నప్పుడు ఇక్కడ మరి ఆ యెహోషాపాతును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పంతొమ్మిదవ అధ్యాయము మరి మరి చూడండి, నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, యెహోషాపాతు యెరూషలేములో నివాసము చేయుచు బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్య సంచరించుచు వారి పితరుల దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను. ఈ రాజు కాలు మీద కాలేసుకొని రాజ్య పరిపాలన చేయడం కాదు, కానీ ఈయన ఒక సేవకుడుగా పనిచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి డ్యూటీ ఉంది, రాజరికపు డ్యూటీ. కానీ దేవుని నుండి దూరమైన మనుషులందరినీ యూదాలో కూడా యెహోవా వైపు వారు మల్లుకొనున్నట్లుగా మరి అతను సంచరించి ఇటు అటు, ఎక్కడి నుంచి ఎక్కడికి సంచరించి, యెరూషలేములో, బెయేర్షెబాలో, ఎఫ్రాయిము మన్యము వరకు సంచరించి సంచరించి మనమందరం దేవుణ్ణే ఆరాధించాలి, మనం ఇటు అటు వెళ్ళకూడదు, లోకం వైపు వెళ్ళకూడదని వాళ్ళందరినీ దృఢపరిచి వాళ్ళందరినీ దేవుని వైపు తిప్పుతున్నట్లుగా ఇది దేవునికి చాలా ఇష్టమైన కార్యం. అంతకుముందు అతని తండ్రికి ట్రై చేశాడు, కానీ అప్పుడు వాళ్ళు ఇంకా హృదయంలో వారు సిద్ధపరచుకోలేదు ఇంకా దేవుని వైపు మళ్ళుకోవడానికి. ఇతని కాలంలో దేవుణ్ణి అనుసరించాలని పశ్చాత్తాపంలోకి వచ్చినట్టున్నారు. ఇతను అనేకులను దేవుడి వైపు తిప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా న్యాయాధిపతులను నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదట బోధ అనేది ఉండాలి. దేవుని వాక్యము, నిబంధన వాక్యం బోధించడం, ధర్మశాస్త్రం బోధించడం మొదలుపెట్టాడు. రెండవది న్యాయం. మన జీవితంలో కూడా బోధ అనేది ఉండాలి. మనం ఎక్కడొకక్కడ బోధ వింటూ ఉండాలి, బోధలో బ్రతుకుతూ ఉండాలి. దేవుని మాటల ప్రకారం, దేవుని వాక్య ప్రకారం మనము బ్రతుకుతూ ఉండాలి. అంతేకాకుండా న్యాయం అనేది ఉండాలి మన జీవితాల్లో. ఇక్కడ న్యాయాధిపతులను నియమించాడు. యెహోవా న్యాయము చొప్పున, యెహోవా పక్షపాతం లేనివాడు కాబట్టి ఆయన విధి చొప్పున న్యాయము మీరు విధించుడి. మీరు తేడాగా ఇష్టానుసారంగా లంచాలు పుచ్చుకొని న్యాయం విధిస్తే దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. చాలా జాగ్రత్త. న్యాయాన్ని విధించే వాళ్ళు న్యాయముగా న్యాయాన్ని విధించాలి. అన్యాయంగా కానీ పక్షపాతంగా కానీ న్యాయం విధించొద్దని వారికి హెచ్చరిక చేసి, ఒకటి దేశంలో బోధ చెప్తూ ఉన్నాడు, రెండవది న్యాయం. ఈ రెండు ఆ రోజుల్లో అన్యాయం ఉందేమో, ఆ రోజుల్లో బోధ లేదేమో, మన కుటుంబంలో కూడా బోధ లేదేమో. మన బ్రతుకు బోధను అనుసరించినదైతే మన జీవితంలో నీతి, న్యాయము. నీతి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగడం వల్ల నీతిమంతులు అవుతాం. రెండు న్యాయము. ఈ రెండు ఉంటే ఇంకా మనకు తిరుగులేదు. మన రాజ్యం నిలుస్తుంది, మన కుటుంబాలు నిలుస్తాయి, మన ఆత్మీయ జీవితాలు నిలబడడానికి యెహోషాపాతు వలె మనం కూడా మన మనస్సును దేవుని యందు దృఢపరుచుకుందాం. కొంతమంది తుఫానులకు, ఎక్కడికి వెళ్తే అలా టర్న్ అయిపోతూ ఉన్నారు, ఆ విశ్వాసాలకు టర్న్ అయిపోతూ ఉన్నారు. మరి కొంతమంది మనస్సులు బలహీనపడి దేవుని యొద్ద నుండి వేరే వైపు తిరుగుతున్నారు. మనం అలా ఉండొద్దు. యెహోషాపాతు వలె మన మనస్సును దృఢంగా చేసుకొని దేవుళ్ళో ఉందాం, బోధలో ఉందాం, న్యాయముగా నడుచుకుందాం, న్యాయము ప్రకారం ప్రపంచం నడవాలని ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం దీవించను గాక. ఆమేన్. Praise lord.